జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishna Swamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈ వెహికల్ వచ్చేసి అయితే మనం పర్చేజ్ చేయడం జరిగింది. నిజామాబాద్ పాసింగ్ వెహికల్ అండి. టాటా టియాగో XM 2018 మోడల్, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 మోడల్, ఆరో నెలలో రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఈ వెహికల్కు ఇన్సూరెన్స్ వచ్చేసి 19వ తారీఖు 10వ నెల 2025 వరకు ఇన్సూరెన్స్ అయితే ఉందండి. 10వ నెల అంటే దాదాపు ఒక నెల అయిపోయింది, ఇంకా 11 నెలల ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను ఒకసారి వీడియో తీస్తూ మీకు ప్రతి పార్ట్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. సో కాబట్టి మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే పూర్తి వీడియో చూసి నాకైతే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో మీకు వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, తర్వాత పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి టాటా టియాగో 2018 మోడల్ XM second top variant ఇది. వెహికల్ చూసుకున్నట్టయితే 100కు 100% గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్లో రైట్ సైడ్ ఫ్రంట్ టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉందండి, బ్రిడ్జ్స్టోన్ టైరు సిల్ టైర్ ఉంది. Right side back side tyre కూడా వచ్చేసి సిల్ టైర్ ఉందండి, బ్రిడ్జ్స్టోనే. వెహికల్కు రైట్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే కంపెనీతో వచ్చిందే, ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. కంపెనీతో వచ్చిన ఒరిజినల్ డోరే ఉంది. మీకు ఈ వెహికల్ పైన ఎలాంటి ఏదైనా డౌట్ ఉంటే నేను శశి నెంబర్ చూపిస్తున్నా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. పిల్లర్ చూడండి, ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్ కూడా ఒరిజినల్గానే ఉంది. ఎలాంటి అంటే పిల్లర్స్ ఎందుకంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు డెంట్ పెయింట్ అయితే సేమ్ మోల్డింగ్ కంపెనీ చేసిన మోల్డింగ్ అయితే రాదు, కొంచెం మనకు ఏర్పడుతుంది. మనకు వెహికల్లో వచ్చేసి పవర్ విండోస్ కానీ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి వైఫై మ్యూజిక్ సిస్టమ్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఓనర్ అయితే చేయించుకోవడం జరిగింది. బ్యాక్ సైడ్ కెమెరా అతనికి కావాలనుకున్నాడు కాబట్టి కంపెనీతోను రాదు కాబట్టి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించుకోవడం జరిగింది. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉందండి, మంచి కండిషన్లోనే ఉంది ఏసీ. హీటర్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి రివర్స్తో కలుపుకొని 6 గేర్స్, 5 గేర్లు ఉంటాయి, రివర్స్తో కలుపుకొని 6 గేర్లు ఉంటాయండి. వెహికల్ రీడింగ్ చూసుకున్నట్టయితే 1,59,799 కిలోమీటర్లు ఇప్పటి వరకు అయితే తిరగడం జరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్, ఏదో ట్యాంపరింగ్ చేసింది అయితే కాదండి. షోరూమ్ ట్రాక్ తీస్తే ఇంకా ఇప్పుడున్న రీడింగ్ కన్నా ఇంకా తక్కువే ఉంది. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే మనకి ఇంటీరియర్ 100కు 100% గుడ్ కండిషన్లో ఉంది.
Right side back side door చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ కూడా ఒరిజినలే, ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్లు చూసినట్టయితే పిల్లర్లు కూడా రైట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒరిజినలేనండి. వెహికల్కు వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచ్ ఉన్నాయి, చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయి తప్ప వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. మీరు రైట్ సైడ్లో చూడొచ్చు వెహికల్కి సంబంధించి. వెహికల్కి వచ్చేసి బ్యాక్ సైడ్లో కూడా మనకు ఎలాంటి యాక్సిడెంట్ లేదండి, టోటల్ ఒరిజినల్ కలరే ఉంది. వెహికల్లో వచ్చేసి జాకీ, పానా, వీల్ రాడు, జాకీ రాడు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు బ్యాక్ సైడ్ డిక్కీలో కూడా చూడొచ్చు, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు, ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. స్టెప్నీ టైర్ కూడా అవైలబుల్ ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి గ్రిప్పు 60% ఉందండి. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ చూసుకున్నట్టయితే కూడా డిక్కీ కూడా ఒరిజినలేనండి. పిల్లర్లు కూడా ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. దయచేసి కావాలనుకున్న వాళ్ళు పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే నేను ప్రతి పార్ట్ను క్లారిటీగా నేను మీకు చూపించే అంటే ప్రతి పార్ట్ను క్లారిటీగా చూపిస్తాను. ఎందుకంటే మీకు అక్కడ ఏం జరిగింది, ఎలా ఉంది వెహికల్ అనేది కూడా వీడియో చూస్తే అర్థం అవ్వాలి కాబట్టి. ఈ వెహికల్కు కింది సైడ్ చూసుకున్నట్టయితే ఎక్కడ వాటర్ లాగిడ్ వెహికల్ కాదు, ఎందుకంటే ఎక్కడ రస్ట్ లేదు, ఏ పార్టు మార్చడం జరగలేదు. వెహికల్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడు బ్యాక్ టైర్ వచ్చేసి కూడా సిల్ టైరేనండి. టోటల్గా నాలుగింటికి నాలుగు బ్రిడ్జ్స్టోన్ టైర్లు మనకైతే అమ్మిన ఓనర్ అయితే కొత్త వేసి ఇచ్చాడు. పిల్లర్ చూశారు కదా, లెఫ్ట్ సైడ్లో బ్యాక్ పిల్లర్ ఇది టోటల్ ఒరిజినల్గా ఉంది. డోర్ కూడా చూడొచ్చు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంటీరియర్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, 100కు 100% గుడ్ కండిషన్లో ఉంది. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినల్ అండి, ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, ఎక్కడ డెంట్ పెయింట్ చేయలేదు. కంపెనీతో వచ్చిన ప్లేట్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంజన్ నెంబర్, సెషన్ నెంబర్ రెండు ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు.
వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదండి. రైట్ సైడ్లో ఒక చిన్న అక్కడక్కడైతే టచ్అప్లు ఉన్నాయి, స్క్రాచెస్ ఒక 2-3 ఉన్నాయి. లేవన్ నా బండి అని నేను అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ టైర్ వచ్చేసి కూడా బ్రిస్టోన్ టైరే, సిల్ టైరే ఉంది. నాలుగింటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి 60% గ్రిప్ ఉందండి. మీరు ఇంజన్ చూసుకున్నట్టయితే డీజిల్ ఇంజన్ అండి ఇది. డీజిల్ మనకు వచ్చేసి లీటర్కు లాంగ్లో 25 పైన ఇస్తుంది. అంటే 25 పైన అంటే మినిమం మనం డ్రైవింగ్ చేసేదాన్ని బట్టి 25 పైన ఎంత అంటే మనకు మనం డ్రైవింగ్ చేసేదాన్ని బట్టి ఓ 2 కిలోమీటర్లు అటు కావచ్చు ఇటు కావచ్చు. ఎగ్జాక్ట్లీ 25 పైన 28 ఇస్తుందని నేను చెప్పలేను, ఎందుకంటే మీ డ్రైవింగ్కు నా డ్రైవింగ్ కూడా చేంజ్ ఉంటుంది. కాబట్టి నేను నడిపిన అయితే కరీంనగర్ వెళ్తే 26.7 ఇచ్చింది, నిన్ననే వెళ్ళొచ్చాను. మీరు అప్రమ్స్ చూసుకున్నట్టయితే అప్రమ్స్ కూడా ఎక్కడ రస్ట్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంజన్లో చూసుకున్నట్టయితే మీకు చూడండి ఆయిల్ లీకేజీలు కానీ ఎలాంటి రిపేర్ కానీ ఇప్పటివరకు అయితే చేయడం జరగలేదు. బ్యాటరీ వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ 100కు 100% గుడ్ కండిషన్లో ఉంది. అప్రామ్స్ రైట్ కానీ లెఫ్ట్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు, డెంటు లేదు, పెయింట్ లేదండి. బానటు డోర్ వచ్చేసి కూడా కంపెనీతో వచ్చిందే, మార్చడం అయితే జరగలేదు. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు వీడియో తీస్తూ ప్రతి పార్ట్ను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. దయచేసి మీకు ఈ వెహికల్ కావాలంటే పూర్తి వీడియో చూడండి, చూసిన తర్వాతనే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మరియు ఇప్పుడు కూడా చెప్తున్నా 7396633229 అండి. ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి 2018 మోడల్ టాటా టియాగో XM second top variant, 100కు 100% good కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి 19వ తారీఖు 10వ నెల 2025 వరకు ఉంది. టైర్లు వచ్చేసి నాలుగింటికి నాలుగు బ్రిస్టోన్ సెల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ వచ్చేసి 60% గ్రిప్ ఉంది. పవర్ విండోస్ రన్నింగ్ కండిషన్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించుకోవడం జరిగింది. వైఫైతోని టచ్ స్క్రీన్ అయితే వేయించుకోవడం జరిగింది. బ్యాక్ సైడ్ కెమెరా పెట్టించుకోవడం జరిగింది పాత ఓనరు. సో ఈ వెహికల్లో ఇప్పటివరకైతే నేను నిన్న కరీంనగర్ వెళ్ళొచ్చాను. ఈ వెహికల్లోనే కిలోమీటరు 26.7, అంటే డీజిల్ కన్జంప్షన్ వచ్చేసి ఒక లీటర్కి 26.7 వస్తుంది. అంటే ఓ 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు మీకు తగ్గచ్చు, లేకపోతే ఇంకో 2 కిలోమీటర్లు పెరగచ్చు. నేను 100% మీకు కూడా ఇంతే వస్తుందని నేను చెప్పడం లేదు, డ్రైవింగ్ని బట్టి ఉంటుంది. ఈ వెహికల్లో మనకు ఇంటీరియర్ వచ్చేసి రెగ్జిన్ కవర్లు కొత్తవి వేయించడం జరిగింది. అంటే రెగ్జిన్ కవర్లు 100కి 100% గుడ్ కండిషన్లో ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి టోటల్గా గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ వెహికల్కు నేను చెప్తున్న ధర 3,90,000. ఈ రేటు కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే జగిత్యాల వచ్చి వెహికల్ చూడండి. ఓకే అన్న తర్వాత అయితే బార్గెనింగ్ అయితే మనం మాట్లాడుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.